వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున వైద్యులు నిత్యం అందుబాటులో ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఉన్న భద్రగిరి సామాజిక ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొని పలు సూచనలు చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఉన్న భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి సంఘం సమావేశంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికి సత్కరించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలు, రోగులకు అందిస్తున్న ఆహారంపై ఎమ్మెల్యే జగదీశ్వరి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. అలాగే పేషెంట్లకు అందించే విషయంలో రాజీ పడవద్దని, నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలని సూచించారు. ఆసుపత్రిలో అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు త్రివేణి, దుర్గా ప్రసాద్, రవికుమార్, రాజన్ తదితరులు పాల్గొన్నారు.